Hello everyone, welcome to Sri Nighasa. Chikkudu kayalu చాలా ఏళ్ల నుంచే పెంచుతున్నాము. అవి చాలా చక్కగా పెరగడమే కాకుండా కేజీల కొద్దీ చిక్కుడుకాయలు వస్తున్నాయి. ఎప్పుడు నిరాశపరచడం లేదు. మొదటిసారి నేను ఈ విత్తనాలని సీడ్స్ ఆఫ్ ఇండియా నుంచి కొన్నాను. తర్వాత నుంచి ఇంట్లోనే పెంచిన చిక్కుడుకాయల నుంచి విత్తనాలను సేకరించి అవే నాటుతున్నాము. ఈసారి వాతావరణం చాలా బాగుంది. వాతావరణం బాగుండడంతో నాటిన మూడో రోజుకే మొదటి జత ఆకులు కనిపించేశాయి. మొక్కలు వేగంగా పెరిగిపోతున్నాయి. ఈ విత్తనాలు నాటడానికి ముందు ఒకరోజు నేను నానబెట్టాను. నానబెట్టిన విత్తనాలని తీసుకుని పాతి పెట్టుకున్నాము. విత్తనాలను నాటుకునేటప్పుడు విత్తనానికి విత్తనానికి మధ్య కాస్త ఖాళీ ఉంచి నాటుకుంటే వాటికి కాస్త గాలి వెలుతురు ధారాళంగా తగిలి పెరగడానికి అనువుగా ఉంటుంది. చిక్కుడుకాయ మొక్కల్ని చిక్కుడుకాయల్ని చూసినప్పుడల్లా మా ఇద్దరికి ఒకటే నవ్వు వస్తుంది. బైబిల్లో చిక్కుడుకాయ కూర మీద ఒక కథే ఉంది. అది మీలో ఎంతమందికి తెలుసు? ఒకవేళ తెలిస్తే తెలుసు అని కామెంట్ సెక్షన్లో పెట్టండి. దాని గురించి ప్రత్యేకంగా ఇంకో వీడియో చేస్తాను. దాని మీద నాకు ఒక పెద్ద భేతాళ ప్రశ్నే ఉంది. ఈ ఐడియా నాకు చాలా నచ్చింది. భేతాళ ప్రశ్నలు పేరుతో కొన్ని వీడియోలే అప్లోడ్ చేస్తాను ముందు ముందు. వాతావరణం బాగా వెచ్చబడిన తర్వాత చక్కగా పావించిలోపు మందానికి ఈ విత్తనాలను నాటుకుని మట్టితో కప్పేసి నీటితో తడిపేస్తే 2-3 రోజులకల్లా మీరు మొలకలు చూసేయచ్చు. ఈ మొక్కలు ఎలా పెరుగుతున్నాయో ముందు ముందు మరిన్ని వీడియోలు పెడతాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, తప్పక ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a great day. Bye bye.